హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు నేను నిత్యం చక్కగా మన గార్డెన్లో విరబూస్తూ ఉండే నిత్యమల్లి మొక్కలండి. నేను మా సబ్స్క్రైబర్స్కి విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. మనం పెంచుకునే మొక్కల్లో కొన్ని రకాలండి. అంటే నిత్యమల్లి నిత్యం పోస్తుంది కదండి, అందుకని దాని పేరు కూడా నిత్యమల్లి కదా. ఆ నిత్యమల్లి విత్తనాలు నేను కలెక్ట్ చేస్తున్నానండి. మా ఇంట్లో రెండు రంగులు ఉన్నాయి, తెలుపు అలాగే ఇక్కడ ఎరుపు అండి. ఈ తెలుపు రంగు ఎరుపు రంగు నిత్యమల్లి చక్కగా నిత్యం విరబూస్తూ పేరే సార్థకం చేసుకుంటూ, అంటే నిత్యమల్లి అంటే నిత్యం అంటే డైలీ కదా, అలా రెగ్యులర్గా చక్కగా విరబూస్తూ మనకి కంటికి ఆహ్లాదకరంగా ఉంటుందండి. కొంచెం చీడపీడలు అవి చిన్న వస్తాయి, అవి వాటికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటన్నది కూడా నేను వివరిస్తాను. పెద్దగా మనం శ్రమ పడకుండా కొద్దిగా ఎండ ఉంటే చాలు, చిన్ని చిన్ని బాల్కనీస్లో కూడా చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఇలాగా చాలా సులువుగా పెంచుకోగలిగే నిత్యమల్లి విత్తనాలు ఎవరికైనా ఇచ్చామనుకోండి, వాళ్ళ గార్డెన్లో కూడా చక్కగా విరబూస్తూ వాళ్ళు కూడా పూజా పురస్కారాలకు ఉపయోగించుకుంటున్నారనుకోండి, మనకి సంతోషమే కదా. అందుకని చెప్పేసి నేను ఈ నిత్యమల్లి పూసిన ప్రతి పువ్వు నేను కోసేయట్లేదండి, కొయ్యకుండా కొన్ని విత్తనాల కోసం ఉంచేస్తున్నాను. ఎందుకంటే రోజు మనం కోసేసాం అనుకోండి పూలు, ఇక విత్తనాలు రావు కదండి. అందుకని చెప్పేసి అందరికీ షేర్ చేయడం కోసం అని చెప్పేసి విత్తనాల కోసం ఆ పువ్వులు కూడా ఒక పది పూలు పూసినాయి అనుకోండి, ఒకటో రెండో దేవుడికి కోస్తున్నాను, మిగిలినవన్నీ కూడా ఇలాగే ఉంచేస్తున్నానండి. ఉంచేసి విత్తనాలు తెలుపు రంగువి అలాగే ఎరుపు రంగువి నిత్యమల్లివి సెపరేట్ సెపరేట్గా కలెక్ట్ చేసి ఉంచానండి. చాలామంది కామెంట్ సెక్షన్లో కావాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టారనుకోండి, అందరికీ నేను పంపించడం సాధ్యం కదా కదండి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ మంది కనుక కావాలి అని కామెంట్ సెక్షన్లో వస్తే నేను లక్కీ డ్రిప్ కింద తీసండి, దాంట్లో ముగ్గురికి ఈ తెలుపు రంగు విత్తనాలు అలాగే ఎరుపు రంగు విత్తనాలు నేను పంపిస్తాను. ఇదేనండి ఎరుపు రంగు నిత్యమల్లి. ఇక్కడ పక్కనున్న కనకాంబరాలతో పోటీ పడుతూ ఎలా ఉందో చూడండి. చక్క చిట్టి చిట్టి పూలతోటి భలే అందంగా ఉంటాయండి. ఉదయం కొన్ని పూజ కోసం కోసేసాము. అలాగే తెలుపు రంగు, ఆ తెలుపు కూడా చూసారా ఎంత ప్యూర్గా ఉందో, మధ్యలో చిన్ని ఎల్లో చుక్క చూడండి, క్లియర్గా చూపిస్తాను ఎంత చక్కగా ఉందో చూడండి. చూసారా అప్పుడే పగిలిపోయి విత్తనాలు ఎలా వచ్చేస్తున్నాయో. ఇలాగ ఎప్పటికప్పుడు ప్రతిరోజు చూసుకోవాలండి విత్తనాలు కలెక్ట్ చేసేటప్పుడు. మళ్ళీ ఈ తెలుపు రంగు విత్తనాలు ఎరుపు రంగు విత్తనాలు కలిసిపోకుండా మళ్ళీ వీటి కోసం సెపరేట్గా నేను కవర్స్ పెట్టుకుంటాను అనమాట. ఇదిగోండి ముడుచుకుపోతున్నాయి. ఇప్పుడు సాయంత్రం అయిపోతుంది టైము, ఈ సాయంత్రం టైంకి ముడుచుకుపోతాయండి. ఉదయం తెల్లారేసరికి చక్కగా విచ్చుకుంటాయి.
కొన్ని విత్తనాలు రాలిపోతూ ఉంటాయి కదండి, అందుకని మనం జాగ్రత్తగా ఎక్కువ ఇలా అయిపోయిన వెంటనే మనం విచ్చుకున్న వెంటనే తీసేయాలండి. ఇది తెలుపు రంగు విత్తనాలు, ఇవి ఇవేమో ఎరుపు రంగు విత్తనాలండి. ఇవి దేనికి దానికి నేను సెపరేట్గా వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు తెలుపు రంగు మొక్క నుంచి తీసాను కదా, ఇప్పుడు ఈ కవర్లో వేసేసుకుంటాను. ఇలాగా సెపరేట్ చేసేసుకుని నేను కలెక్ట్ చేస్తున్నానండి విత్తనాలన్నీ. చూసారు, ఇంకా కాయలు తయారవుతున్నాయి కొన్ని. రాలిపోయి పడిపోతూ ఉంటాయండి. పడిపోయి కూడా మొక్కలు వస్తూ ఉంటాయి. ఎవరైనా ఇంటి దగ్గరగా ఉన్న వాళ్ళు మొక్కలు కావాలంటే ఇచ్చేస్తూ ఉంటానండి. ఇలా ప్రతి ఒక్కరికి ఏవో విత్తనాలు మొక్కలు ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే ఇప్పుడు మనం ఒకరికి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇంకొక ఇద్దరికి ఇచ్చారనుకోండి, అలాగ అలా అలా అలాగ అందరిలోనూ చక్కగా విరబోస్తాయి కదండి ఏ పూల మొక్క అయినా. అలాగా చక్కగా నిత్యం విరబూసే ఇటువంటి నిత్యమల్లి మొక్కలు అలా సులువుగా పెంచుకోగలిగే మొక్క అండి. పెద్ద ఏమాత్రం శ్రమ పడక్కర్లేదు, చాలా సులువుగా పెంచుకోవచ్చు. నేనైతే ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో వేశాను, టెన్ ఇంచెస్ పాట్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే పాటుకు ఒక మొక్కే వేస్తున్నానండి. ఈ ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో ఒక మొక్క వేసాను అనమాట. ఈ రెండు మొక్కలు ఒక దాంట్లో వేసేస్తే నాకు సరిగ్గా పెరిగినట్టు అనిపించలేదండి. అందుకని చెప్పేసి ఈ ఎరుపు నిత్యమల్లి సెపరేట్గాను, తెలుపు నిత్యమల్లి సెపరేట్గాను వేసాను అనమాట. సన్లైట్ బాగా ఉంటేనే విరబోస్తాయండి ఇవి. అలాగే వాటరింగ్ కూడా వాటికి అవసరమైనప్పుడే వెయ్యాలి, రోజు వేసేయకూడదు. వేస్తే వేరు వ్యవస్థ చాలా సులువుగా దెబ్బతినేస్తుందండి. నిత్యమల్లి ఏంటంటే ఇంత చక్కగా విరబోస్తున్నది మనం ఎక్కువ నీళ్ళు అయిపోయినా, లేదంటే ఇప్పుడు బియ్యం నూక ఉంటుంది కదండి, ఇడ్లీ రవ్వ ఇటువంటివి ఏమన్నా రవ్వలు కడిగినప్పుడు ఆ నీళ్ళైనా వేస్తే వెంటనే చచ్చిపోద్దండి. అందుకని చెప్పేసి ఎక్కువ కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఉన్నవి వేయకూడదు దీనికి. నేను గార్డెన్లో చిన్న చిన్న మొక్కలు కలెక్షన్ అప్పుడు ఇలా పాతేసుకుంటానండి ఈ పెద్ద మొక్కల పక్కన, ఆ తర్వాత తీసుకుంటాను. ఆ రకంగా ఇవి కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒక్క కుండి ఎన్నిట్లకు ఉపయోగిస్తుందో చూడండి. ఆ గ్లాసుల్లో వాటిల్లోనూ పెంచుకునేవి అవి పడిపోకుండా ఉంటాయని కూడా నేను ఇలా పెట్టేసుకుంటూ ఉంటానండి. ప్రత్యేకించి ఈ చిన్ని మొక్క కోసం మనం వాటరింగ్ చేయాలన్న కష్టమే కదా, అందుకని దీనికి వాటరింగ్ చేసినప్పుడు కొద్దిగా వాటర్ దాంట్లోకి పట్టా సరిపోతుంది కదండి. అలాగా మనం పెద్ద పెద్ద కుండీల్లో మొక్కలు పెంచుకుంటున్నప్పుడు ఇలాగ సైడ్గా చిన్న చిన్నవి వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఆ మొక్కల కోసం ప్రత్యేకంగా మనం శ్రద్ధ తీసుకున్నట్టు లేకుండా ఆ మొక్కలు కూడా సులువుగా పెరుగుతాయి. అలాగే ఈ మొక్కలకు కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది ఒకటే ఉంది కదా ఈ కుండీలో, అందుకని చెప్పేసి నేను ఇలా కొంచెం గ్యాప్లు ఉన్న చోట నాటేసుకుంటూ ఉంటానండి ఈ చిన్న చిన్న మొక్కలు. ఇవి కొంచెం ఎదిగాక వీటిని రీపాట్ చేసేస్తాను అనమాట.
ఈ విత్తనాలండి మనం చిన్నగా నారు కింద వేసుకుని నాటుకుంటే బెస్ట్ అండి. మనం ముందుగా చిన్న పాట్లో నారు కింద వేసుకుని తర్వాత మనం కొంచెం పెద్ద పాట్, అంటే నేను ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో పెట్టానండి. ఆ టెన్ ఇంచెస్ పాట్ అయితే సరిగ్గా రావట్లేదు మొక్క. అలాగే నేను ట్వెల్వ్ ఇంచెస్ పాట్లోనూ ఒక మొక్కే వేశానండి. ఈ మొక్క పెరుగుతున్నప్పుడు కొంచెం చిగుర్లు తుంచేయాలండి. పైన చిగుర్లు తుంచేస్తే ఎక్కువ గుబురు వస్తుంది అనమాట. అలాగా ఎక్కువ గుబురు వచ్చిందనుకోండి మనకి ఎక్కువ పూలు వస్తాయి కదా. అలాగే మనకి విత్తనాలు కావాలనుకుంటే అన్ని పూలు కోసేయకుండా కొద్ది కొద్దిగా పూలు ఉంచుకుంటే మనం కూడా ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇది ఎక్కువ పూలు రావడం కోసం మనం అప్పుడప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఎలాగా మనం ఓడబ్ల్యూడిసి ఇటువంటివి ఏమైనా చేసుకుంటే అవి అంతగా కాకుండా చిన్న గార్డెన్ తక్కువ మొక్కలు పెంచుకునే వాళ్ళైతే మనకి బియ్యం కడిగిన నీళ్ళు, లేకపోతే కాయగూరలు కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ తుక్కు అంటే ఎండిపోయినవి అటువంటివి డైరెక్ట్గా ఎండిపోయిన ఉల్లిపాయ తుక్కు అటు కాయగూరల తుక్కు లాంటివి వేయొచ్చు. మనం తడివి వేయాలంటే మాత్రం అవి కొంచెం కుళ్ళిపోయాక కంపోస్ట్ కింద మారాకే వేయాలండి. నెక్స్ట్ మనం ఈ కాయగూరలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అవి అయితే డైరెక్ట్గా వేసేయచ్చు. ఫెర్మెంట్ చేసుకుంటే కనుక అంటే కొంచెం పులిసింది అనుకోండి, దాంట్లో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అప్పుడు మొక్క వేరు వ్యవస్థ దెబ్బతింటుంది. అందుకని ఆ మొక్క వేరు వ్యవస్థది దెబ్బతినకుండా మనం కొంచెం డైల్యూట్ చేసుకుని ఇచ్చుకోవాలి. అలాగే ఈ వీటికి మిల్లీ బగ్స్ వచ్చేస్తాయండి. ఇప్పుడు మీరు మందార మొక్కలు అవి పెంచుతున్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయో అటువంటి ఇబ్బందులు వీటికి ఎదురవుతాయి. అటువంటప్పుడు మనం వేప నూనె స్ప్రే చేసుకోవడం, లేదా కుంకుడు రసం స్ప్రే చేసుకోవడం, షాంపూ స్ప్రే చేసుకోవడం, ఇలా ఇటువంటివి జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా విరబోస్తాయి. ఇక ఈ సీజన్తో నిమిత్తం లేదండి, మూడు వందల అరవై ఐదు రోజులు విరబోస్తుంది. చక్కగా మనకి గార్డెన్లో నిండుగా కంటికి ఇంపుగా ఉంటుంది. మనం చాలా సులువుగా పెంచుకోగలిగే మొక్క అండి. మట్టి మిశ్రమం మా అన్ని రకాల పూల మొక్కలకి ఎలాగ వాడతాం, కొద్దిగా కంపోస్ట్ ఇస్తూ కొద్దిగా ఇసుక వేసుకుని ఎలా తయారు చేసుకుంటామో మట్టి మిశ్రమం అలా చాలు. ప్రత్యేకంగా స్పెషల్ కేర్ ఏమీ అవసరం లేదు. ఇలా చాలా సులువుగా మన గార్డెన్లో ఒక అందమైన పూల మొక్క కింద నిత్యమల్లిని పెంచుకోవచ్చండి. ఇలా నిత్యమల్లి గురించి నేను చేసిన ఈ వీడియో మీకు ఉపయోగంగానే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.